తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
Liquor next charge షీట్లో క్రొత్త పేర్లు. విషయం ఏంటి అంటే ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించిన అప్డేట్ ఏంటి అనేది మీకు తెలియజేస్తున్నాం. Welcome to మరో కోణం, నేను మీ ప్రసాద్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించిన వ్యవహారంలో ఏదైతే మాజీ మంత్రి మరియు మాజీ డిప్యూటీ సీఎం అయినటువంటి నారాయణ స్వామికి సంబంధించిన అప్డేట్స్ తర్వాత మరలా నిన్న సిట్ అధికారులు పలు చోట్ల ఇక్కడ సోదాలు చేయడం జరిగింది. సో ఆ సోదాలు నిర్వహించినప్పుడు కొన్ని ఆసక్తికరమైన పేర్లు, ఇంకా ఆసక్తికరమైన విషయాలు కూడా తేటతెల్లమయ్యాయి. అందులో ఒకదాని తర్వాత ఒకటి మనం చర్చించుకుందాం. దానికంటే ముందుగా ఈ లిక్కర్ కుంభకోణంలో ఎంతవరకు ఈ సిట్టు దర్యాప్తు వేగవంతంగా ఉంది అని భావిస్తున్నారా, లేదు జాప్యం జరుగుతుందని భావిస్తున్నారా, లేదు పారదర్శకంగా జరుగుతుంది లేదా అని భావిస్తున్నారా? ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక ఈ సిట్టు సోదాలు నిర్వహించిన దాంట్లో నిన్న హైదరాబాదు, చిత్తూరు, తిరుపతి ఈ మూడు ప్రాంతాల్లో కూడా సోదాలు చేయడం జరిగింది. ఆ సోదాలు నిర్వహించినప్పుడు ప్రధానంగా కొన్ని ఆసక్తికరమైన పేర్లు, అందులో సజ్జల భార్గవ్ రెడ్డి అండ్ ప్రద్యుమ్న వీళ్ళిద్దరి పేర్లు బయటకు వచ్చాయి. సో వీరేం చేశారు ఏమిటి అనేది మీకు తెలియజేస్తాను. సో ఏదైతే ఈ మామూలు సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా చేశాడు కదా, సో చంద్రపతి ప్రద్యుమ్న అంట, వీళ్ళతో కలిసి భీమ్ స్పేసెస్ అనే సంస్థ, దీనికి సజ్జల భార్గవరెడ్డి డైరెక్టరు, ఈవిడ చంద్రపతి ప్రద్యుమ్న అంట. మరి పురుషులో లేడీసో అర్థం కావట్లేదు అట్లా అనమాట. చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, వీళ్ళందరూ డైరెక్టర్లుగా ఉన్నారట. సో ఈ మద్యం ముడుపుల సొమ్ముని, ఈ నల్లధనాన్ని వైట్ చేసుకోవడం కోసం ఇట్లా కంపెనీలు పెట్టేశారని చెప్పేసి సిట్ గుర్తించడం జరిగింది. సో ఇది ఈ కంపెనీ కూడా ఎస్టాబ్లిష్ చేసింది ఎప్పుడు అంటే 2021 డిసెంబర్లో. ఇది ఒక ఎత్తు. ఇట్లా అదేంటి హైదరాబాద్లోని ప్రశాంతి హిల్స్లో సోదాలకు వెళ్తే అక్కడ బయటపడిన అంశం ఈ బీమ్ స్పేసెస్ అనే కంపెనీ. వీళ్ళు అంటే ఇది కూడా ఒక షెల్ కంపెనీ అనేది. ఇక దాని తర్వాత ఏది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వీళ్ళందరూ డైరెక్టర్లుగా ఉన్నారు కదా. వీళ్ళతో పాటు ఇంకొక ఆసక్తికరమైన పేరు వచ్చింది. అది ఎవరు అంటే విజయానంద రెడ్డి. ఇది మామూలు పేరు కాదండి. ఈ సజ్జల భార్గవరెడ్డి లేకపోతే చెవిరెడ్డి మోహిత్ రెడ్డి వీళ్ళిద్దరిది ఒకే. అంటే చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి మళ్ళా ఇక్కడ ఈ విజయానంద రెడ్డికి లింక్స్ ఉన్నాయి. ఆ లింక్స్ ఏంటో కూడా తెలియజేస్తా. ఈ తిరుపతికి సంబంధించి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఇంటికి వాళ్ళు వెళ్ళినప్పుడు సిట్ అధికారులు ఏదైతే మరి మోహిత్ రెడ్డి ఇంటికి తాళాలు వేసి, అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇంటికి తాళాలు వేసి ఉంటే వీళ్ళు కాల్ చేసి ఇట్లా మాకు మీ కంపెనీలకు సంబంధించిన డాక్యుమెంట్స్ అవి కావాలి అని అంటే విజయవాడలో ఉన్నాను, కావాలంటే ఆ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేస్తానన్నారు. ఓకే రైట్, బాగుంది.
ఇది ఒక ఎత్తు. ఇక్కడ చిత్తూరులోని బివి రెడ్డి కాలనీ నలంద నగర్లోని నిఖిలానంద అపార్ట్మెంట్, అక్కడికి వెళ్ళి సోదాలు నిర్వహిస్తారు. అక్కడికి ఎందుకు వెళ్ళారు, అక్కడ ఎవరున్నారు అంటే విజయానంద రెడ్డి. ఈ విజయానంద రెడ్డి ఎవరు, ఏమిటి అని అంటే 2024 ఎన్నికల్లో వైసీపీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా చిత్తూరు నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తి. అయితే అసలు ఈయనకి లిక్కర్ స్కామ్కి ఎలా లింక్ ఉంది అనేది కూడా మీకు తెలియజేస్తాను. సో ఆయన ఇంట్లో ఈ కంపెనీలు సంబంధించిన డాక్యుమెంట్లు అవన్నీ కూడా దొరకడం జరిగింది, కొన్ని షెల్ కంపెనీస్కి సంబంధించి. అది ఏం కంపెనీ అంటే సిఎంఆర్ అంట. సిఎంఆర్ అంటే నాకు అర్థమైంది ఏంటి అంటే చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఏమో బహుశా దానికి సంబంధించింది. సో ఇలా ఇది కాకుండా ఆ విజయారెడ్డి రెసిడెన్షియల్ అడ్రస్, ఆ కంపెనీలన్నీ కూడా విజయవాడ విజయానంది రెసిడెన్షియల్ అడ్రస్ పైన ఉన్నదంట. అదేంటి సిబిఆర్ ఇన్ఫ్రా కంపెనీ. సిబిఆర్ అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నాకు తెలిసి అయితే. సో ఆ కంపెనీ అడ్రస్ వచ్చేసి విజయానంద రెడ్డి ఇంటి అడ్రస్ ఉంది. సో ఇక్కడ మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి విజయానంద రెడ్డికి లింక్ ఏంటి? ఇది చాలా విచిత్రమైన స్టోరీ అనమాట. ఏంటి అంటే ఈ విజయానంద రెడ్డి అనే వ్యక్తి ఒక లారీ క్లీనర్ అట. క్లీనరో డ్రైవరో, క్లీనర్ అంటే ఆటోమేటిక్గా డ్రైవింగ్ కూడా నేర్చుకుంటారు కదా, సరే లారీ డ్రైవర్ అనుకుందాం. ఆ స్టేజ్ నుంచి ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసే స్థాయికి వచ్చాడు చూడండి. సరే కింద నుంచి పైకి వచ్చాడంటే అభినందించవచ్చు, ఎలా పైకి వచ్చాడు అనేది ముఖ్యం కదా. సో ఇదే చిత్తూరు జిల్లాలో శేషాచలం అడవుల్లో ఎర్రచందనం స్మగ్లింగ్, ఇదే వ్యాపారం అట. సో దీనికి సంబంధించి 2014లో పీడీ యాక్ట్ కింద ఆయన లోపల వేస్తే రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నాడు. ఆ రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు ఆయన పరామర్శించింది ఎవరు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. అక్కడ పరామర్శించి నేను చూసుకుంటానులే అది ఇది అని చెప్పేసి ఒక డీలింగ్ మొత్తానికి బాగా కుదిరిందేమో, లేకపోతే ఆల్రెడీ వీళ్ళిద్దరికీ మంచి సాన్నిహిత్యం ఉందేమో. ఇక తదనంతరం ఏం జరిగింది అంటే, అంటే మామూలుగా ఆయన జైల్లో ఉండేవాడు, పైగా వైసీపీకి సంబంధించిన కార్యక్రమాలు ఏవైనా ఉన్నా, ఎలక్షన్లు వచ్చినా డబ్బులు వెదజల్లటమేనట ఈ విజయానంద రెడ్డి అనే వ్యక్తి. ఏ తరహాలో అంటే ఇంక అసలు డబ్బులు కెన్ను మిన్ను కాని రాకుండా, ఎందుకంటే మనకి ఆ ఎర్రచందనం ద్వారా వస్తున్నాయి కదా, ఇంకేముంది, మనం ఏదో కష్టపడి సంపాదించిద్దేం కాదు, అది అక్రమంగా సంపాదించిద్దే, కోట్లు కోట్లు సంపాదించేశారట, డబ్బులు వెదజల్లి ఉంటారట. ఇది ఒక ఎత్తు. ఇక చెవిరెడ్డి గారికి అలాగే జీడీ నెల్లూరు, ఈ రెండు నియోజకవర్గం, చంద్రగిరి, జీడీ నెల్లూరు, ఈ రెండు నియోజకవర్గాల్లో డబ్బులు అయితే విచ్చలవిడిగా ఈయన ఖర్చు పెడతారట. అందుకనే బహుశా చంద్రగిరిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గడియారాలని అవని ఇవని డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటే ఏంటి చెవిరెడ్డి ఈ రకంగా చేస్తున్నాడు అని చెప్పేసి అనుకుంటా ఉంటే కొంత అనుమానం వచ్చేది. సరే ఆయన ఏదో డైరెక్ట్గా చేస్తారంటే ఇక వాళ్ళ అండదండలతో వీళ్ళు ఈ రకంగా చేస్తూ ఉంటారు అని చెప్పేసి అయితే అర్థం చేసుకోవాలి. ఇక పుష్ప సినిమానే అనుకోండి, ఇక ఇదే వ్యవహార శైలి. సో ఇదంతా చేస్తూ ఉన్నప్పుడు ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయం, 2019లో ఈయనకి ఆర్టీసీ వైస్ చైర్మన్గా పదవి కూడా ఇవ్వడం జరిగింది వైసీపీ అధికారంలోకి రాగానే. సో అంటే ఈయనకి ఎంత ప్రయారిటీ ఇస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎంత చరిష్మా ఉందని కూడా అర్థం చేసుకోవచ్చు. సో చివరికి చిత్తూరులో వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అరణ్య శ్రీనివాసులు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఇప్పుడు జనసేన తరఫున తిరుపతి ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆయన ఆ పార్టీ పట్ల అసంతృప్తిగా ఉండి ఆయన ప్రక్కకు జరిగిన తర్వాత అదే చిత్తూరులో వైసీపీ టికెట్ ఈ విజయానంద రెడ్డికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారన్నమాట. సో ఇప్పుడు ఆయనకు సంబంధించిన కంపెనీలు, డాక్యుమెంట్స్, ఈ కంపెనీలన్నీ కూడా చూస్తే ఆయన ఇంటి రెసిడెన్షియల్ అడ్రస్లో ఉంది. సో ఇప్పుడు ఈ విజయానంద రెడ్డి పేరు కూడా మరి బహుశా రాబోతుందేమో నెక్స్ట్ ఛార్జ్ షీట్లో. సో ఆల్రెడీ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి సజ్జల భార్గవ్ రెడ్డి వాళ్ళతో పాటుగా ఈ విజయానంద రెడ్డి పేరు కూడా రాబోతా ఉంది. ఇప్పుడు చాలా ఆసక్తికరమైన ఈ కేసు ఉండబోతుందా? లేదు, ఏముంటుందండి, ఇప్పుడు కాదు అప్పుడు కాదు సంవత్సరం నుంచి మాట్లాడుతూ ఉన్నారు, ఎంతమంది పేర్లు వస్తున్నాయి, చేరుస్తున్నారు, సిటు అదిగో ఇదిగో సాక్ష్యాధారాలు అని చెప్పేసి అంటుంది. కానీ ఈ కేసుకు సంబంధించి పురోగతి ఏమీ లభించట్లేదు. మరి ఫైనల్ ఛార్జ్ షీట్ అయితే కానీ ఇదంతా జరుగుతుంది కదా. సో ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ వేశారు, మొన్న సెకండ్ ఛార్జ్ షీట్ వేశారు, ఇంకా ఎన్ని ఛార్జ్ షీట్లు వేస్తారు, ఫైనల్ ఛార్జ్ షీట్ ఎప్పుడు వేస్తున్నాం అని చెప్పేసి అంటారు. ఆ ఫైనల్ ఛార్జ్ షీట్ పడితే కానీ సిట్ ఇన్వెస్టిగేషన్ పూర్తయిపోయింది అని చెప్పేసి అయితే అనుకోవడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇక ఇంకా ఎంతమంది కొత్త పేర్లు ఉన్నాయి, ఎందుకంటే ఇది ఎక్కడికక్కడ తెగట్ల ఆ తీగ అలా కంటిన్యూ అవుతానే ఉంది. మామూలుగా మనం చూసినట్లయితే కూరగాయలకు సంబంధించి తీగ ఉంటుంది, అది బీరకాయ అని సొరకాయ అని, ఈ తీగలు ఎలా పాక్కుంటూ వెళ్ళిపోతూ ఉంటాం ఇంటికాడ ఆడుకోకుండా. సో దానికి ఇక ఎండింగ్ పాయింట్ ఉండదు. ఆ తరహాలో ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన కేసులు తవ్వే కొందికి వస్తానే ఉన్నాయి, ఆసక్తికరమైన విషయాలు, పేర్లు. సో ఇటువంటి పేరు విజయానంద రెడ్డి అనే పేరు ఇప్పటి వరకు పెద్దగా సర్క్యులేట్ అయింది లేదు, తెలిసింది లేదు. సో ఇప్పుడు తాజాగా మీడియాలో వినపడుతుంది ఈ విజయానంద రెడ్డి పేరు. సో అది కేవలం ఒక వైసీపీ వాళ్ళకి మాత్రమే తెలుసు. సో ఆ తరహాలో జరిగినాయి అనమాట. సో ఇట్లా ఇంకా మనకి ఇప్పటి వరకు మనకి బయటికి రాని పేర్లు, తెలియవలసిన పేర్లు ఇంకెన్ని ఉన్నాయో. సో మరి సిట్ అధికారులు కూడా ఆ సిట్ ఉన్న వాళ్ళు కూడా రిటైర్ అయిపోతారేమో బహుశా, ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ చేస్తున్న వాళ్ళు. ఆ తరహాలో ఉంది ఇది. మరి ఈ నేపథ్యంలోనే ఓ పక్కన సోదాలు నిర్వహించడం, కీలక డాక్యుమెంట్లు సేకరించడం, దానికి సంబంధించి ఆ షెల్ కంపెనీలు, మరలా ఈ అమౌంట్ అంతా కూడా మనీ రూటింగ్ ఇటు వెళ్ళింది, ఏం చేశారు అని అంటే ఇదిగో షెల్ కంపెనీస్, ఆ షెల్ కంపెనీస్కి ఇన్వెస్ట్మెంట్గా మళ్ళీ అటు పెట్టాలి. సో ఆ విధంగా బ్లాక్ నుంచి వైట్ కన్వర్షన్స్, ఇది పరిస్థితి. సో దీన్ని బట్టి అంటే చివరికి దీనిపైన వీడియోలు చేసి చేసి మాకు విసుగ్గానే ఉంది, సబ్స్క్రైబర్స్ కూడా కొంత విసుగ్గానే ఉంటుంది బహుశా, ఎంతకాలం చెప్తారండి అనే తరహాలో అట్లా ఉంది. మరి ఏం చేస్తాం మనం? ఇది మొత్తానికి ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించి తాజా అప్డేట్. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.